జై శ్రీ సోమనాథ్ పార్ట్ పదహారు బి. త్వరగా మహాదేవుని దర్శనం చేసుకుని వెళ్ళి తనకెదురు చూస్తూ ఉన్న విమల మంత్రిని కలుసుకున్నాడు. వెళ్లే ముందు దామోదరుని నిద్రలేపి వీడ్కోలు అందుకున్నాడు. బాబు, కొంచెం నెమ్మదించగానే వస్తా, జాగ్రత్త సుమా. పొరపడకండి, గజనీ మహమ్మద్ దావానలం వలె అతి భయంకరుడు. అతన్ని తరమటం అంత సులభం కాదు. విచారపడకు మెహతా, నేను అక్కడికి వెళ్ళి అంతా సరిచేస్తా. తప్పకుండా. అసలు ఈ యుద్ధం ఎలా చేయటం? నేను సైన్యంతో వాడిని ఎదిరిస్తా. మహాప్రభువులు పాటన నగరాన్ని కాపాడుకుంటారు అన్నాడు. విమలుడు మిగతా సూచించిన భయం అర్ధరహితమని అతని భావం. కానీ మిగతా తల ఊపుతూ, అలా చేయకండి, ఎప్పుడూ చేయకండి. సైన్యాన్నంతా ఒకే చోట చేర్చి అటో ఇటో తేల్చాలి బాబు, అర్థమైందా అన్నాడు. నీవు దిగులు పడకు మెహతా, నేనంతా చూస్తున్నానుగా అంటూ భీముడు మెహతాకు ధైర్యం కలిగించి మరోమారు సర్వజ్ఞుని ఆశీస్సులు పొంది విమలునితో కలిసి వెళ్ళిపోయాడు. సోమనాథ మందిరాన్ని విడిచి ఒంటి దూరమవుతున్న కొద్దీ అతని మనసు మందిరంలోని ఒక సాధారణ నర్తకి వైపు దారం లేకుండా లాగివేయబడుతున్నది. భావగత ప్రణయం ఒకవైపు పరిగెడుతుంటే కర్తవ్యమేమో యుద్ధానికి ప్రేరేపిస్తున్నది. అలా కర్తవ్య ప్రేరితమైన శరీరం దూరంగా పోతున్న కొద్దీ హృదయం ప్రణయ ప్రేరితమై చోళా సన్నిధికి, అతి సన్నిధికి పరిగెడుతున్నది. ఈ నేపథ్యంలో ఒక శివభక్తుడు రోజూ లేచినట్లే లేచి దంతావధానం చేస్తూ నెమ్మదిగా స్తవం చేస్తూ సముద్రానికి పోయే మెట్లు దిగుతున్నాడు. చంద్రుడు అస్తమించబోతున్నాడు. వెన్నెల వెలవెలపోతున్నది. అలా మెట్లు దిగి పులతుంపులను సముద్రానికి దూరంగా పారవేసి కూర్చొని పుక్కిలించిన ఆరంభించి ఆరంభించకముందే భయంకరంగా గావుకేకతో వెనక్కి తిరిగి ప్రాణభీతితో పరిగెత్తాడు. నోటితో తత్వాత్మకాయ అంటూ స్తవం పఠిస్తున్నాడు. ఓం నమో భగవతే సదాశివాయ సకల తత్వాత్మకాయ అంటూ స్తవం పఠిస్తున్నాడు. ఆడవాళ్ళిద్దరు బిందెలను చంకలో పెట్టుకుని నీళ్ళలోకి వచ్చారు. ఆవలిస్తూ కబుర్లు చెప్పుకుంటూ మెట్లు దిగారు.
నీళ్లల్లో కాలు పెట్టగానే కాలుకేదో తగిలింది. ఇద్దరూ కిందకు చూచారు. చూచి చూడడంతోనే అమ్మో అని వెర్రికేక పెట్టి బిందెలక్కడే పారవేసి వెనక్కి పరిగెత్తారు. క్షణంలో మందిరమంతటా అలజడి రేగింది. అందరి నోట ఒకే విషయం, అందరి గుండెల్లో ఒకే అనూహ్యమైన భయం. అతి భయంకరమైనది, ఆపదలు సూచించేది, దైవగ్రహాన్ని తెలిపేది, కని విని ఎరుగనట్టిది. ఒక కాపాలికుడు గుడ్లు తెరుచుకొని బోసి పెదవుల వల్ల అతని వికృతమైన ముఖంలో తీరంలో పడి ఉన్నాడు. వార్త గాలిలో తేలిపోయింది. సర్వజ్ఞ నివాసము నుండి, మందిరము నుండి, పాఠశాలల నుండి, శివభక్తులు దేవదాసులు ఉండే వీధుల నుండి స్త్రీ పురుషులు భయాందోళనలతో, గుసగుసలతో, పరమశివుని దయాయాచనలతో వీధుల్లోకి వచ్చారు. తలుచుకుంటేనే శరీరం వణికిపోయేంతటి విపరీతమైన వాతావరణం వ్యాపించింది. త్రికాలాల్లో ఎవరూ అనుభవించని దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ఒక కాపాలికుని శవం మందిర ద్వారా సమీపాన పడి ఉన్నదట. భయగ్రస్తులు దైవగ్రహాన్ని ఊహించుకుని వణికిపోతూ జిజ్ఞాసను ఆపుకోలేకపోయినా విషయమేమిటో తెలుసుకోలేకపోయారు. అసలు వార్త చెరువులు ఒలవలైంది. ఒకటి కాదు, అనేక మంది కాపాలికుల శవాలు పడి ఉన్నాయని వ్యాపించింది. యాత్రికుల నివాసాల్లోకి ఈ వార్త పాకింది. గజగజ వణిగిపోతూ శ్రద్ధాళువులైన యాత్రికులు ఈ దైవాగ్రహాన్ని నుంచి తప్పించుకునే ఉపాయం ఆలోచిస్తున్నారు. స్త్రీలు ఏడవడం ఆరంభించారు. పసిపిల్లలను గుండెలు కదుముకుంటూ దిష్టులు తీయటం మొదలుపెట్టారు. చిన్న చిన్న బాలికలు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ప్రతి చోట శివ శివ అనే నామమే వినిపిస్తున్నది. శివకవచ స్తుతి వేసిన వాళ్ళందరూ పఠిస్తున్నారు. శ్రోత్రియులు మందిరంలోకి వచ్చి తలలు వంచి చెంపలు వేసుకుంటూ పరమేశ్వరుణ్ణి క్షమాభిక్ష వేడుకుంటున్నారు. భయగ్రస్తులు కొందరు బయట గుంపులుగా చేరి భజన ప్రారంభించారు. నాలుగు వైపులా మంజీర మృదంగ సన్నాయి వాద్యాలు మ్రోగుతున్నాయి. శంకర్ని దయాభిక్ష కోరడం కంటే ఈ దైవాగ్రహాన్ని తప్పించుకోవడానికి మరో మార్గం ఎవరికీ స్ఫురించలేదు.
శివరాశి ఒక ఘడియ కన్ను మూసాడో లేదో ఈ అలజడంతా విని మేల్కొన్నాడు. అసలు సంగతి ఏమిటో విన్నాడు. విని వినడంతో శివకవచాన్ని పఠిస్తూ నిత్యకర్మ కూడా చేయకుండా మందిరానికి వచ్చాడు. భయభ్రాంతులై దయాభిక్ష కోరుకుంటున్న సమూహాన్ని చూచి తాను భయపడిపోయాడు. ప్రాంగణంలోకి వచ్చి గుంపులోంచి ఎలాగో దారి చేసుకుని మెట్లు దిగి వచ్చాడు. ఉదయోన్ముఖుడైన సూర్యుని కాంతిలో పెదవులేని కాపాలికుని ముఖం పగిలి తెరుచుకొని ఉన్న గుడ్లతో శిఖరంపై ఉన్న ధ్వజం వైపు చూస్తున్నట్లుంది. దామోదర్ మిగతా తెచ్చిన వార్తను శివరాశి విని ఉన్నాడు. ఆ భయంతో దైవాగ్రహ భీతితో హడలిపోయి రెండు చేతులను నుదుటి చేర్చుకొని సాధారణ మనుషుని వలె ఓం నమో భగవతే అని స్తుతించడం ప్రారంభించాడు. అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవటానికి వెనక్కి తిరగడంతో దృష్టి భయగ్రస్తులైన జన సమూహం మీద పడింది. దాంతో అతను అక్కడే ఆగిపోయాడు. ఇరవై సంవత్సరాల శాస్త్ర పఠనం, గురుసేవ, తపం అతన్ని ఆదుకున్నాయి. సర్వజ్ఞ అనంతరం సోమనాథుని ఈ పరమధామానికి, పాశుపత మత సంప్రదాయానికి ఏకైక గురువుగా వెలుగొందిపోతున్న తాను ఈ విధంగా భయపడి పారిపోవటమా? ధైర్యం చేసుకుని వెనక్కి తిరుగుతూ దగ్గరే ఉన్న ఒక శిష్యుణ్ణి పిలిచాడు. సిద్ధేశ, చిత్తం. గురుదేవునితో కాపాలిక శ్రేష్ఠులు త్రికాలవేత్తలు అయిన శ్రీమత్కంకయోగేశ్వరులు కైలాసవాసులైనారని తెలిపి అక్కడి నుంచి కాపాలిక సమూహానికి వార్త తెలిపిరా. సరే. సిద్ధేశ్వరుడు వెళ్ళిపోయాడు. సశేషం.